దుర్గాగిరి క్షేత్రంలో వెలిసిన దుర్గాదేవి ఆలయంలో మరి పదహారు సంవత్సరాలు అయిపోయి పదిహేడు సంవత్సరాలకు వచ్చాము ఈ పదిహేడు సంవత్సరంలో మరి అడుగు పెట్టేటప్పటికి మరి మా అధ్యక్షుడు ఆకుల అప్పలసూరు గారి మనసులో మరి ఆ అమ్మ ఏం చెప్పిందో రాత్రి కళ్ళలో తెలియదు కానీ ఈ కొండ నాకు ముప్పై ఆరు అడుగులు విగడం కట్టమని చెప్పింది దుర్గాదేవి ఆ చెప్పిన మరుక్షణం తెల్లవారు మా కమిటీ వారి సమక్షంలో పెట్టి బాబు ఇలా మరి నాకు అనిపిస్తుంది మరి మీరు అందరూ సమ్మతమైన అని కమిటీ వారిని సంప్రదించారు ఆ కమిటీ వారిని సంప్రదించిన తర్వాత ఓకేనే మనం ఎప్పటి నుంచో అనుకుంటున్నామో విగ్రహం పెడతామని మరి ఈ రోజుకి మనకి అమ్మ మనకి అనిపించింది కాబట్టి ఎలాగైనా సరే దీన్ని అందరం కలిసికట్టుగా మరి అందరు గ్రామ పుర పురప్రజల్ని మీడియా మిత్రుల్ని రాజకీయ నాయకుల్ని ప్రతి ఒక్కరిని కలుపుకొని ఈ యొక్క అమ్మవారి విగ్రహానికి ఏర్పాటు చేయడానికి మేమందరం అందరం సమ్మతించుతాము అలాగే ఈ విగ్రహంతో పాటు బుద్ధుని విగ్రహం పైన ఇంకా పైన బుద్ధుని విగ్రహం కూడా పెట్టడానికి నిర్ణయించుతమే అలాగే ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి ఆలయం కట్టడానికి కూడా అది చిన్న చిన్నపాటి ఆలయం కట్టడాన్ని కూడా నిర్ణయించుతమే అలాగే ఒక మునీశ్వరుడు అంటే మన వీరబమ్మ గారు వీరబమ్మ గారి విగ్రహం కూడా అక్కడ పెట్టడానికి నిర్ణయించడమే అలాగే రెండు లిఫ్ట్లు కింద నుంచి పై వరకు ఒక లిఫ్ట్ అలాగే కొండకు పైకి రావడానికి గుడి దగ్గర నుంచి కొండ పైకి ఇంకో లిఫ్టు అలాగే ఏర్పాటు చేస్తూ బ్రిడ్జ్లు కూడా దానికి వంతెనలు అంటే రైల్వే వంతెన టైపులో ఇక్కడ వంతెనలు కూడా ఏర్పాటు చేస్తాము పైకి రావడానికి ఆ విధంగా చేస్తూ ఈ పైన చాలా దగ్గరలో అంటే యానిమల్స్ అంటే జంతువులు ఈ గోవులని మరి లేడ్లని నెమలని ఇలాంటి మృగాల్లో అన్ని ఏర్పాటు చేస్తూ పచ్చటి గడ్డితో ఈ పార్కులాగా అభివృద్ధి చేస్తూ పూల మొక్కలు నాటుతూ మరి ఇదంతా లైటింగ్ పెడుతూ అలాగే పైన అమ్మవారి విగ్రహానికి కూడా మనము లేజర్ షో లేజర్ షో అనేది ఒకటి ఏర్పాటు చేస్తాం అంటే అంత అయిపోయిన తర్వాత లేజర్ షో అది ప్రతి ఫ్రైడే ఫ్రైడే శుక్రవారం శుక్రవారం ఏర్పాటు చేయడానికి అంతే నైట్ ఏడు గంటల తర్వాత నుంచి అది ఏర్పాటు చేయడానికి అందరము అనుకుంటున్నాము ఆ ప్రాజెక్ట్ కూడా అలాగే వాటర్ ఫాల్స్ కూడా ఇలాగ ఇక్కడ వాటర్ ఫాల్స్ కూడా ఏర్పాటు చేయడానికి అందరం నిర్ణయించాము ఇవన్నీ జరగాలంటే అందరి యొక్క సహాయ సహకారాలు అవసరము అందులో మీడియా మిత్రులు మరీ ముఖ్యంగా మీడియా మిత్రుల సహాయ సహకారాలు మాకు అవసరము అందుకే మీరు కూడా వీలైనంత వరకు మీరు కూడా మా యొక్క దేవాలయాన్ని ఈ యొక్క సంస్థని మీరు కూడా ఎంత త్వరగా అభివృద్ధి చేయాలనుకో అనుకుంటున్నాం కాబట్టి మీరు కూడా మీకు మీ మీడియా ద్వారాగా ప్రచార సాధనల ద్వారాగా సహాయ సహకారాలు అందిస్తారని మరి మా దుర్గాదేవి ఆలయ అభివృద్ధి సంఘం తరఫున మనసా వాచ కోరుకుంటున్నాం కాజువాక డెబ్బై ఒకటో వార్డు దుర్గానగరు మరి కొండపై నిలిచిన దుర్గాదేవి ఆలయ అభివృద్ధి సంఘం అని రెండు వేల తొమ్మిదిలో అమ్మవారిని స్థాపించడం జరిగింది కానీ నేటి పదహారు సంవత్సరాలు పదిహేడో సంవత్సరం మరి ఇప్పుడు దసరా నవరాత్రులు మరి దసరా నవరాత్రులు అంటే అమ్మవారు ఎంత గొప్ప వ్యక్తి శక్తి అయిన వ్యక్తితో తల్లి అంటే మరి అందరికీ ప్రజలకు తెలుసు భక్తులకి తెలుసు అందుచేత ఈ దసరా నవరాత్రులు మరి ప్రతి గాజువాగ్ నియోజకవర్గంలో ప్రతి పౌరులు కూడా వచ్చి అందరూ కూడా వచ్చి అమ్మవారిని దర్శించుకుంటారని కోరుకుంటూ అలాగే మరి పదిహేడు సంవత్సరాల తర్వాత ఆవిడి ఈ కొండ పైన ముప్పై రెండు ముప్పై ఆరు అడుగులు ఎగ్గరం సిమెంట్ ఎగ్గరం పెట్టడం జరుగుతుంది అలాగే నూట ఎనభై అడుగులు ఎత్తులో కొండ పైన అమ్మవారు మరి కొలు వండడానికి నిర్ణయించుకుంది అందుచేత కమిటీ సభ్యులందరూ కూడా ఆవిడ సేవ చేయడానికి దీనికోసం చాలా ఫైనాన్స్ కూడా ఎక్కువ కలెక్ట్ చేస్తూ ఇది పద్దెనిమిది నెలల్లో ఈ దేవస్థానం అంటే ఒక టూరిజం ఒక డెవలప్మెంట్ చేసి బాగా ప్రేసలకి గాజువాకలో కవిలేశగిరి ఎలాగో గాజువాకలో కూడా ఈ దుర్గాగిరి పైన ఇంత బాగా చేయాలని కమిటీ వారు గ్రామస్తులు ఇరుగు అందరూ అందరు సహాయ సహకారాలతో అందిస్తూ మన గాజువాగలో ఇంత గొప్ప మహా పెద్ద శక్తి అయిన తల్లి కూర్చోవడం మనకు అదృష్టమని మరి ఉత్తరాంధ్రలో కాదు పద్దెనిమిది రాష్ట్ర ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ఎక్కడా లేనిది ఇంత కొలువైన అమ్మవారు ఇక్కడ ఉండడం గాజుబాగ ప్రజలకి మరీ మరీ అదృష్టం కింద భావిస్తూ ప్రతి ఒక్కరు కూడా సాయ సహకారాలు అందిస్తారని కోరుకుంటూ ముఖ్యంగా మా మీడియా మిత్రులు ఓ సోదర భావంతో మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తూ ఎందుకంటే ప్రజలకు తెలియపరచాలి ఎందుకంటే ఎక్కడో మారుమూలు ఉండిపోద్ది కాబట్టి అది తెలీదు మీడియా ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా ద్వారాగా మరి ఇదంతా అంత లెక్క వెళ్ళాలని మరొకసారి మా మిత్రుల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీడియా మిత్రులకి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ జై దుర్గాదేవి జై దుర్గాదేవి జై దుర్గాదేవి